Hi hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే సింగిల్ శారీ చూపించబోతున్నాను. బ్యూటిఫుల్ వర్క్ శారీ అనమాట. జస్ట్ ఇప్పుడే వచ్చింది, నేను ఓపెన్ కూడా చేయలేదు, మీ ముందే షేర్ చేసి రివ్యూ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో వీడియో చూసే ముందు ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇప్పుడైతే నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడే వచ్చింది జస్ట్. ఇప్పుడు ఇవి చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా శారీస్. సో ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను చూద్దామని చెప్పేసి ఆర్డర్ చేశాను అనమాట. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నాకైతే ఈ డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అయితే నాకు బాగా నచ్చింది. అందులోనూ ఈ బాటిల్ గ్రీన్ అనేది తక్కువ అంటే లేదు. సో చూద్దాం అసలు ఒక డిఫరెంట్ కలర్ ట్రై చేద్దాం అసలు ఎలా ఉందని చెప్పేసి ఆర్డర్ చేశాను అనమాట. రెడ్ ఉంది, మెరూన్ ఉంది, మళ్ళీ ఇంకా ఏముందంటే సిల్వర్ ఉంది, ఇందులో పింక్ కలర్ ఉంది, లైట్ గ్రీన్ ఉంది, ఇది డార్క్ గ్రీన్ అనమాట. సో ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీ ముందే. ఫస్ట్ టైం నేను కూడా ఈ డార్క్ గ్రీన్ ట్రై చేయడం, అసలు ఎలా ఉంటుందో మనకు మ్యాచ్ అవుద్దో లేదా అని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాను అనమాట. రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి, రేటింగ్ అయితే చాలా బాగుంది. తీద్దాము అసలు ఎలా ఉంటుందో ఈ ఫెస్టివల్కి ట్రై చేద్దాం అని చెప్పేసి మీకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది కదా. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా చాలా బాగుంటుంది. పార్టీ వేర్ అని చెప్పచ్చు. వావ్, సూపర్ ఉంది. ఇది మొత్తం బార్డర్ వచ్చేసి వర్క్ వచ్చిందనమాట. మీకు ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈరోజు నేను సింగిల్ శారీనే చూపించబోతున్నాను. సో ఎందుకంటే ఫెస్టివల్స్ కదా, చాలామంది ఆర్డర్స్ పెడుతూ ఉంటారు. నేను పెట్టినవి చాలా డిలే అవుతున్నాయి అనమాట. ఫెస్టివల్లో కనీసం ఒక శారీ అయినా రివ్యూ ఇవ్వలేకపోతున్నానే అనిపించింది. ఇది ఎప్పుడో పెట్టాను, 1 వీక్ అయిపోతుంది పెట్టి. సో లేట్గా వచ్చిందనమాట. సో ఇది క్లాత్ అయితే ఆసమ్ ఉంది అసలు, చాలా బాగుంది. మీకు క్లోజప్లో చూపిస్తాను. ఇదంతా కూడా వర్క్ సూపర్ ఉంది. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. చూద్దాం అసలు ఈ కలర్ మనకి ఎలా ఉంటుందో, సూట్ అవుతుందో లేదా అనేది. మీకు వీడియోలో కొంచెం డార్క్ కలర్, బాగా డార్క్లో కనిపిస్తుంది, బ్లాక్ ఇంచుమించు బ్లాక్లో కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అనమాట. చాలామంది రివ్యూ అయితే చాలా బాగుంది, స్టార్ రేటింగ్ చాలా బాగుంది అనమాట. 5 స్టార్ రేటింగే ఉంది. సో క్లాత్ వచ్చేసి జార్జెట్లో ఉందన్నమాట, మంచిగా ఉంది. మొత్తం ఫుల్గా శారీ అయితే చూపిస్తాను ఎలా ఉందనేది మీకు ఒక ఐడియా వస్తుంది. చాలా బాగుంటుంది గిఫ్టింగ్ పర్పస్ కానీ ట్రెడిషనల్ వేర్గా కూడా యూజ్ చేయొచ్చు.
ఇలా వచ్చిందనమాట. ఇది వచ్చేసి I think ఇది పళ్ళు అనుకుంటున్నాను. 4 బార్డర్స్ కంప్లీట్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇదంతా కూడా ఫుల్ వర్క్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట. అక్కడక్కడ స్టోన్స్ కూడా వచ్చాయి. మీకు ఫుల్ మొత్తం శారీ చూపిస్తాను, ఎలా ఉందనేది ఒక ఐడియా వస్తుంది. శారీ మొత్తం ఇలానే ఉంది. మనకి బార్డర్ చూసుకున్నట్టయితే ఫుల్ వర్క్ వచ్చింది. ఇక్కడ పళ్ళు కనుకుంటా బాగా ఎక్కువ స్టోన్స్ వచ్చాయి చూసారా, ఈ స్టోన్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. మంచి లైటింగ్లో మాత్రం ఈ స్టైల్ చేసినట్టయితే చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది అనమాట. మొత్తం శారీ మొత్తం వచ్చింది. ఇక్కడ నుంచి మనకి తగ్గిందనమాట. ఇది పళ్ళు అనమాట. పళ్ళు మొత్తం చాలా రిచ్గా వచ్చింది. ఇక్కడ మనం చూడొచ్చు, సింగిల్ పళ్ళు కూడా వేసుకోవచ్చు. సింగిల్ పళ్ళు వేసుకుంటేనే దీని లుక్ అనేది తెలుస్తుంది అనమాట. నాకు పాసిబిలిటీని బట్టి షార్ట్స్లో పెట్టడానికి ట్రై చేస్తాను ఎలా ఉందనేది. బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకుంటే దీని అందం అనేది తెలుస్తుంది అనమాట. చాలా బాగుంది. లో ప్రైస్లోనే మనకి ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా చాలా బాగుంటుంది. పార్టీ వేర్గా కానీ చాలా బాగుంటుంది, ఫంక్షన్స్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటుంది. లుక్ అయితే మాత్రం అసలు అవసరం ఉంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ట్రై చేయండి మీరు వీలైతే. నేనైతే దీని కోడ్ ఇస్తాను, మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. నాకు కోడ్ని బట్టి చూస్తే మీకు ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనకి హాఫ్ వచ్చింది అనమాట. ప్రిల్స్లో మనకి ప్రిల్స్ పెట్టుకుంటాం కదా, అక్కడి నుంచి హాఫ్ కవర్ అయినాయి అనమాట ఈ స్టోన్స్. మొత్తం శారీ ఇలా ఉందన్నమాట. శారీ మొత్తం పళ్ళు దగ్గర నుంచి మనకి కట్టు చెంగు వరకు కూడా ఇలాగే బార్డర్ వచ్చింది. ఈ చెమ్కీస్తో మనకి రన్నింగ్ ఇలా ఉందన్నమాట. క్లాత్ అయితే చాలా బాగుంది, సూపర్ ఉంది అసలు. బ్లౌజ్ కూడా చూద్దాము, బ్లౌజ్ ఏమి ఇచ్చారు. ఇక్కడతో ఆగిపోయింది కదా. బావ్, బ్లౌజ్ అయితే హ్యాండ్స్కి చిన్న చిన్న బుటీస్ వచ్చి కట్ వర్క్ లాగా వచ్చి థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట. అసలు అవసరం ఉంది మనకి. ప్రైస్ కూడా మనీ వర్త్ అనే చెప్పచ్చు, చాలా బాగుంది. ఇది మనకి బ్యాక్ సైడ్ బ్లౌజ్కి ఇలా వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ మొత్తం ఇలా బుటీస్తో కవర్ అయింది, థ్రెడ్ వర్క్ మనకి బార్డర్ ఏదైతే ఉందో అది. ఇది డబుల్ హ్యాండ్స్కి అనమాట. హ్యాండ్ ఇలా ఉంది కట్ వర్క్ తోటి.
చక్కగా వచ్చింది, చాలా రిచ్గా ఉంటుంది అనమాట. బ్లౌజ్ చక్కగా స్టిచ్ చేయించుకుంటే ప్రాపర్గా ఆ లుక్ అనేది తెలుస్తుంది. మీకు ప్రాపర్గా చూపిస్తాను చూడండి. హ్యాండ్, టూ హ్యాండ్స్ మధ్యలో బాడీ పార్ట్ అనమాట. ఇలా వచ్చింది. సేమ్ క్లాత్, మనకి సెపరేట్ క్లాత్ అనేది లేదు, శారీ క్లాత్లోనే రన్నింగ్ వచ్చింది అనమాట. ప్యూర్ జార్జెట్, చాలా సాఫ్ట్ ఉందన్నమాట, సిల్క్ క్లాత్ అనమాట. చాలా బాగుంది. మనకి ఫెస్టివల్కి చాలా బాగుంటుంది. ఫెస్టివల్కి చాలామంది గిఫ్టింగ్ పర్పస్ యూస్ చేస్తూ ఉంటారు కదా, రిలేటివ్స్ వస్తే వాళ్ళకి గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వడానికి కానీ చాలా బాగుంటాయి అనమాట. కలర్ ఆప్షన్స్, సిస్టర్స్ ఉంటే కలర్ ఆప్షన్స్లో మనకు 5-6 కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ తీసుకున్నా మొత్తం చాలా బాగుంటుంది, యూనిక్గా ఉంటుంది అనమాట. అందరూ colour different different colours same sari కట్టుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. చాలా బాగుంది. నాకైతే మనీ వర్త్ అనిపించింది. అంటే నేను ఎలా వస్తుంది అంటే, నేను ఇది ప్రింట్ అనుకున్నాను, నేను ఇంత హెవీ వర్క్ వస్తుందని అనుకోలేదు అసలు. ప్రింట్ వస్తుందేమో అనుకున్నాను, కానీ ఇదంతా కూడా వర్క్ అనమాట. చాలా బాగుంది, సూపర్ ఉందన్నమాట. సో శారీ అయితే ఇది. నేను బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్న తర్వాత శారీ ఎలా ఉందని చెప్పేసి మీకు షార్ట్స్లో కానీ ఇంకో నెక్స్ట్ వీడియోలో కానీ షేర్ చేస్తాను. మీరు మాత్రం కలర్ ఆప్షన్స్ బట్టి సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. ఈ కలర్ మాత్రం చాలా బాగుంది. సో నాకు ఈ కలర్ సూట్ అయిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్స్ షేర్ చేయండి, నాకు ఈ కలర్ సూట్ అయిందా లేదా అనేది. యాక్చువల్గా గ్రీన్ అంతగా ఇష్టపడను, pink or yellow and white ఎక్కువ ఇష్టపడతాను. అసలు గ్రీన్ కూడా ట్రై చేద్దాం, అసలు ఎలా ఉంటుందో ఏంటో మనకి స్కిన్ టోన్కి ఈ గ్రీన్ కలర్ ఎలా ఉంటుంది అనుకున్నాను. సో చూస్తే చాలా బాగుంది. పార్టీ వేర్ లుక్ అయితే మస్తు ఉంది, అసలు క్రేజీ ఉందని చెప్పాలి. శారీ అయితే మనీ వర్త్ అనే చెప్పొచ్చు. శారీ అయితే ఇదనమాట. సో నేను వేసుకున్న డ్రెస్ ఏంటంటే మీషో నుంచి తీసుకున్నదే, ఇంకా నేను స్టిచ్ కూడా చేపించలేదు, ఎలా ఉందో అలాగే చూపిస్తున్నాను అనమాట. ఇది 42 సైజు, ఆల్టరేషన్ కూడా చేయించలేదు, లూజ్గానే ఉంది. నేను మీషో నుంచి తీసుకున్నది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇదంతా వర్క్ వచ్చిందనమాట. నేను ప్రీవియస్ వీడియోస్లో చాలా వీడియోస్లో పెట్టి ఉన్నాను, షార్ట్స్లో కూడా పెట్టాను. సో వీలైతే ఈ డ్రెస్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దీని కోడ్ కూడా అందులోనే ఉంటుంది. సో ఈజీగా మీరు షాప్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి చున్నీ కాటన్ అనమాట, ప్యూర్ కాటన్ వచ్చింది, చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉందన్నమాట. అన్నట్టు మర్చిపోయాను, మీ అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు చెప్పడం మర్చిపోయాను, స్టార్టింగే చెప్దాం అనుకున్నాను. సో వీడియో నచ్చిందని అనుకున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తున్నట్లయితే please subscribe my channel. And next వీడియోతో మళ్ళీ కలుస్తాను, బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు bye bye, thanks for watching.